హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను కొత్త వారికి కూడా అర్థమయ్యేగా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ ఎడ్జెస్ రెండు అటువైపు ఉండేటట్లు చూసుకోవాలండి. ముందుగా మనం లైనింగ్ని వాష్ చేసుకుని ఈ విధంగా మడత పెట్టి పెట్టుకున్నట్లయితే చాలా నీట్గా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉన్నట్లయితే మీరు ఐరన్ చేసుకోండి, నేనైతే ఐరన్ చేయనండి. ఈ విధంగా హోల్డ్ చేసేసి మడత పెట్టేసేసి నీట్గా పెట్టేసినట్లయితే మనకి చక్కగా సెట్ అయిపోతుంది. ఆ తర్వాత మనకి క్రాసులు కనుక వచ్చేసినట్లయితే ఈ విధంగా కింద క్రాసులు అనేది తీసేయాలండి. క్రాసులు కట్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా క్రాసులు కట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం కింద ఒక పావించి ఖర్చుకు అనేది వదిలేయాలండి. తర్వాత మనం ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ వైపే మనం ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది వేయకూడదండి. బ్యాక్ పార్ట్నే మనం ఈ విధంగా పరిచి చక్కగా నీట్గా సర్దుకోవాలి. సర్దుకున్నట్లయితే మనకి చక్కగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా షోల్డర్ దగ్గర కూడా నీట్గా ఈ విధంగా సర్చ్ చేసుకుని మనం ఇప్పుడు డ్రాయింగ్ అనేది చేసుకుందాము. షోల్డర్ వచ్చేసి 530 పెడుతున్నానండి. షోల్డర్ 530. చూడండి, ఈ విధంగా మనం 530కి మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మనం కుట్టు కొరకు ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఈ విధంగా ఎగస్ట్రా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, వీళ్ళు నడుము కొద్దిగా పొడవు పెట్టమన్నారు. చూడండి, ఈ విధంగా పొడవు పెట్టుకుని మనం వెనకాల వేసే డాట్స్ కోసం కొద్దిగా, అలాగే ఖర్చుల కోసం ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఆమ్ హోల్ దగ్గర సేమ్ వాళ్ళకి ఎంతైతే ఉందో నడుము దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాము. ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకుని మనకి మార్కింగ్ చేసుకున్నట్లయితే నీట్గా అనేది మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసేసి వీళ్ళకి హ్యాండ్స్ కొంచెం లావుగా ఉంటుంది, అందుకని చెప్పేసి మనం 6 తీసుకుందామండి. ఇక్కడ ఆమ్ హోలు ఈ విధంగా 6 తీసుకోవాలి. మనకి ఎప్పుడు నడుము కొలత ఆధారంగా మనం హ్యాండ్స్ అనేది ఎప్పుడు కుదరదండి. ఈ విధంగా మనం ఒక్కొక్కసారి తీసుకోవాల్సి వస్తుంది. ఆమ్ హోలు 5.5 కాదు 6 తీసుకుంటున్నాము. కొందరికైతే 5.5. అది సన్నగా ఉన్న హ్యాండ్స్కి అయితే సరిపోతుంది, కానీ కొంచెం లావు హ్యాండ్స్ అయితే మాత్రం కంపల్సరీగా 6 తీసుకోవాలి. నడుము బట్టి ఇక్కడ తీసుకోవడానికి కుదరదండి. ఇప్పుడు ఆమ్ హోల్ రౌండ్ కోసం చూడండి, 1.25 అయితే ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని ఇప్పుడు ఆమ్ హోల్ రౌండ్ గీసేసేసుకుందాము.
చూడండి, ఈ విధంగా ఆమ్ హోల్ రౌండ్ గీసేసుకుని ఇప్పుడు మనం నెక్ను కట్ చేసుకుందాము. చూడండి, ఆర్మ్ హోల్ రౌండ్ ఎలా కొలుసుకోవాలో. బ్యాక్ పార్ట్లో ఉన్న హ్యాండ్ రౌండ్ మాత్రమే మనం తీసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ వరకు కుట్టుకొచ్చింది కదా, ఇక్కడ నుంచి అది ఖర్చుకి ఈ విధంగా చూడండి 1.75 వచ్చింది. 1.75 ఈ విధంగా మనం డ్రా చేసేసుకుందాము. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ నెక్ తీసుకుందాము. మనం నెక్ని ఈ విధంగా మనం చక్కగా పెట్టుకోవాలండి. పైన వచ్చేసేసి ప్రక్క మేడ వచ్చేసి 2.5, కింద దింపడానికి మాత్రం కంపల్సరీగా మనం 3 పెట్టుకోవాలి. పైన 2.5 పెట్టాం కాబట్టి కింద రౌండ్ కోసం అనేది మనం 3 పెట్టుకోవాలండి. లేకపోయినట్లయితే మనం సేమ్ అదే విధంగా తీసినట్లయితే మనకి షోల్డర్ దగ్గర అనేది పట్టేస్తుంది, పట్టేసినట్టు ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే మనం ఈ విధంగా 3 తీసుకుని ఈ విధంగా క్రాస్ అనేది చూడండి, ఈ విధంగా రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన ప్రకారమే కట్ చేసుకుందామండి. బ్యాక్ పార్ట్ని కట్ చేసేసేద్దాము. సేమ్ ఏ విధంగా అయితే ఉన్నదో మార్కింగు అదే విధంగా మనం కట్ చేసేసుకుందాము. కొత్త వారికి కూడా చాలా ఈజీగా అర్థమయ్యేటట్లుగా నేను వివరిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మనం ఆది బ్లౌజ్తో మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందామండి. హ్యాండ్స్కి చూడండి, ఈ విధంగా నాలుగు పొరలు అనేది రావాలి, 2 మడతలు అనేది వస్తాయండి. ఈ విధంగా 2 మడతలు వేసేసుకున్న క్లాత్ను మనం దీని హ్యాండ్స్కి కూడా 2 అంగుళాలు ఎగస్ట్రా పెట్టమన్నారు. ఈ విధంగా హ్యాండ్స్కి ఎగస్ట్రా పెట్టుకోవచ్చు మనం. చూడండి, ఈ విధంగా ఎగస్ట్రా పెట్టుకుని ఖర్చు కొరకు కొంచెం తీసేసుకుందామండి. ఇది వచ్చేసి అంచు జాకెటే కాబట్టి హెమ్మింగ్ ఏమీ లేదు. హెమ్మింగ్ కనుక ఉన్నట్లయితే ఇంకొక 1.25 ఎక్కువ పెట్టుకోవాలి. హెమ్మింగ్ లేదు కాబట్టి నేను నార్మల్గానే వాళ్ళకి ఎంతైతే ఉందో అంత తీసి ఎగస్ట్రా ఎంతైతే తీయమంటున్నారో 2 అంగుళాలు పెట్టమన్నారు కదా, 1.5 2 పెట్టమన్నారు. ఈ విధంగా ఎక్స్ట్రా తీసేసుకున్న తర్వాత వాళ్ళకి షోల్డర్ పైన కుట్టు దగ్గరికి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చుతో కలిపి అనేది మనం మార్కింగ్ చేయాలండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం పైన కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టుతో కలిపి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రా అనేది గీసేసుకుందాము. ఇప్పుడు ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 3.5 తీస్తున్నానండి.
30 లోపు వాళ్ళకైతే 3, 30 పైన వాళ్ళకైతే 3.5 అండి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు హ్యాండ్ని మీకు వివరంగా నేను ఈసారి హ్యాండ్స్ ఓన్లీ హ్యాండ్సే వివరిస్తానండి. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసేసుకుందాము. ఈ ఆమ్ హోల్లో ముక్కలు అనేది పడుతుంది. ఆ ముక్కలు యాడ్ చేసిన తర్వాత మనం ఆమ్ హోల్లో లోతు అనేది తీద్దామండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ మనం బ్యాక్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసామో అదే యాజ్ it ఈజ్గా ఆ బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి మనకి క్రాస్ ఎడ్జిలు వస్తాయి కదా, ఎడ్జిల వైపు వేసినట్లయితే మనకి నెక్ అనేది జారకుండా ఉంటుందండి, ఎక్కువ తక్కువలు రాకుండా ఉంటుంది. మనం ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నట్లయితే షోల్డర్ దగ్గర లూజ్ అనేది రాదండి. చూడండి, మనకి క్రాస్ మూలలు వచ్చే వైపు ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి మూలలు వస్తాయి కదా, ఆ మూలల వైపు ఈ విధంగా క్రాస్ అనేది వేసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకుందాము. ఎదర నెక్ అనేది మనం ఉక్సులు బెల్ట్ వైపును తీసుకోవాలి. ఉక్సులు బెల్ట్ వైపును తీసుకుని మనం పైన కుట్టుకు వేస్తాం కదా, ఆ కుట్టుకు వదిలేసి ఈ విధంగా మనం చూడండి, నా చెయ్యి అయితే మీకు అడ్జస్ట్ చేస్తున్నట్టుంది. చూడండి, ఈ విధంగా మనం చక్కగా నిదానంగా జరుపుకుంటూ వచ్చినట్లయితే నీట్గా రౌండ్ అనేది వస్తుందండి. చూడండి, మీకు ఫ్రంట్ పార్ట్లో వి ఆకారంలో రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక చిన్నగా మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా మనం మూడుకి పెట్టుకుని ఈ విధంగా గీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్కి యువతల పక్కన చూడండి, అవతల పక్కన ఒక పావించి ఈ విధంగా తీసినట్లయితే మనకి రౌండ్ అనేది వస్తుందండి నెక్. సేమ్ మనం బ్యాక్ పార్ట్లో తీసిన దానికి కొంచెం ఒక పావించి లోతు తీసుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా అక్కడ డాట్స్ కనిపిస్తుంది కదా, ఆ డాట్కి అట్లా తీసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్ వి ఆకారంలో రాకుండా రౌండ్గా అనేది వస్తుందండి. చూడండి, ఇదిగో చూడండి, ఆ విధంగా తీసినట్లయితే రౌండ్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో మనం జాయింట్ చేసే వైపున ఒక పావించ్ అనేది కొంచెంగా ఎక్కువ తీసుకోవాలండి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకుందాము.
సేమ్ ఇదే మనకి ఇది లైనింగ్ కట్ చేసాం కదా మనం. ఇప్పుడు వీటన్నిటిని మనం మెయిన్ క్లాత్ మీద అడ్జస్ట్ చేసేసుకుని బ్లౌజ్ యొక్క మెయిన్ పార్ట్ని కూడా కట్ చేసేసేద్దామండి. చూడండి, ఇది నెక్ ఇలా తీసుకున్నట్లయితే మనము కొద్దిగా లోనికి అనేది నెక్ తీసినట్లయితే మనకి వి ఆకారంలో రాకుండా రౌండ్గా అనేది వస్తుందండి నెక్. చూడండి, ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకి రౌండ్ వస్తుంది ఫ్రంట్ భాగంలో, వి ఆకారంలో రాదండి. లైనింగ్తో మనం మెయిన్ పార్ట్ అనేది కట్ చేసేసుకున్నామండి. చూడండి, కటింగ్ అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.